మీ వీధిలో ఉన్న గణపతి విగ్రహానికి ఇవి సమర్పిస్తే ఐశ్వర్యాలు పట్టిందల్లా బంగారమే. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సుమారు 11 రోజుల పాటు అంటే సెప్టెంబర్ 6 చతుర్దశి వరకు వినాయక పండుగని జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో వినాయకుణ్ణి పూజించిన వారికి కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరి గణపయ్య ఆశీర్వాదం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. అయితే మీ ఇంట్లో గణపతిని పూజించడమే కాకుండా మీరు వీధిలో ప్రతిష్ఠించిన గణపయ్యకు కొన్ని రకాల నైవేద్యాలను సమర్పించడం, అలాగే పుష్పాలను సమర్పించడం ద్వారా మీకు మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ 11 రోజులు మన వీధిలో ఉన్న గణపయ్యను అంగరంగ వైభవంగా పూజించి, గణపతిని వైభవంగా పూజించి గణపతిని నిమజ్జనం చేస్తారు. కాబట్టి సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఈ 11 రోజులు చాలా శక్తివంతమైనవి. కాబట్టి ఈ 11 రోజులు మీకు వీలైనన్ని రోజులు లేదా కనీసం ఒక్కరోజైనా సరే మీ వీధిలో ఉన్న పెద్ద గణపతి విగ్రహానికి కొన్ని పుష్పాలను సమర్పించడం లేదా నైవేద్యాలను తయారు చేసి సమర్పిస్తే ఇక ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలను పొందండి. బుజ్జి గణపయ్యకు ఎక్కువగా తీపి పదార్థాలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ 11 రోజుల్లో అనగా సెప్టెంబర్ 6వ తేదీ వరకు ఏదో ఒక రోజున బెల్లంతో నైవేద్యాన్ని తయారుచేసి గణపతికి నివేదిస్తే మీ మనసులోని కోర్కెలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. ముఖ్యంగా అటుకులంటే గణపయ్యకు చాలా ప్రీతికరమైనవి. కాబట్టి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తే ఈ సంవత్సరమంతా ధనానికి లోటు లేకుండా మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా గరిక అంటే వినాయకుడికి చాలా ఇష్టమైనది. కాబట్టి ఏది చేసినా చేయకపోయినా గరికతో గరికపాలను తయారుచేసి మీ వీధిలో ఉన్న గణపయ్య మెడలో వేసి నమస్కారం చేసుకుంటే బుజ్జి గణపయ్య ఎంతో సంతోషించి కోరిన కోర్కెలన్నీ తక్షణమే నెరవేరుస్తాడు. గరికమాల సమర్పించలేని వారు 21 గరికలను తెచ్చి గణపతి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. శనగలు అంటే గణపతికి చాలా ప్రీతికరమైనవి. కాబట్టి నానబెట్టిన శనగలను గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా పులిహోర, రవ్వకేసరి, చక్కెర పొంగలి ఈ విధంగా నైవేద్యాలను తయారుచేసి గణపతికి నివేదించి భక్తులకు ప్రసాదంగా పంచిపెడితే మీ కుటుంబానికి 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. కుంకుమ అంటే గణపతికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు తప్పనిసరిగా కుంకుమను సమర్పించండి. స్వామివారి పాదాల దగ్గర కుంకుమను పెట్టి నమస్కారం చేసుకుంటే ఆ గణపయ్య ఆశీర్వాదం తప్పనిసరిగా కలుగుతుంది. అదేవిధంగా నుదుటిపై కుంకుమ బొట్టు పెట్టి ఆ బొట్టును మీ నుదుటిపై పెట్టుకోండి. ఇక మీకు విపరీతమైన అదృష్టం కలిసొచ్చి పట్టిందల్లా బంగారమయం అవుతుంది. ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. ఇక చెరుకుగడలను గణపతికి సమర్పిస్తే అప్పుల బాధలన్నీ తక్షణమే తొలగిపోతాయి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలంటే పాలతో చేసిన పరమాన్నాన్ని గణపతికి నివేదించండి. ఆ వినాయకుడు.
అదేవిధంగా ఈ 11 రోజులు ప్రతినిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోండి. ప్రతిరోజు దీపారాధన చేయకపోయినా ఉదయం స్నానం చేసిన తర్వాత మీ వీధిలో ఉన్న గణపతి దగ్గరికి వెళ్లి నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అని మంత్రాన్ని చదవండి. ఈ చిన్న మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. గణపతికి నైవేద్యం పెట్టలేని వారు భక్తి శ్రద్ధలతో పుష్పాలను సమర్పించినా ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ఎరుపు రంగు అంటే గణపతికి ఇష్టమైన రంగు కాబట్టి మీ వీధిలో ఉన్న గణపయ్యకు ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి స్వామివారి అనుగ్రహాన్ని సులభంగా పొందండి. మరీ ముఖ్యంగా మందార పూలు, గన్నేరు పూలు, అలాగే గులాబీ పూలను సమర్పిస్తే వినాయకుడు ఎంతో సంతోషిస్తాడు. అలాగే జిల్లేడు పూలుతో గణపతిని పూజిస్తే త్వరగా కరుణిస్తాడు. కాబట్టి జిల్లేడు పువ్వును సమర్పించి ఆడవారు తలలు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త ఆదాయం కూడా పెరిగిపోతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు ఎక్కువ లాభాలు రావాలంటే బెల్లం అన్నాన్ని తయారు చేసి గణపతికి సమర్పించండి. ఇక మనలో చాలామందికి ఏ పని చేసినా అసలు కలిసిరాదు. ఏదో ఒక ఆటంకం ఎదురవుతూనే ఉంటుంది. అలాంటివారు మీ వీధిలో ఉన్న బొజ్జ గణపయ్యకు అరటి పండ్లను సమర్పించండి. జిల్లేడు ఆకులు అలాగే జమ్మి ఆకులు అంటే గణపతికి ప్రీతికరమైనది. కాబట్టి జిల్లేడు ఆకులను కాని గణపతి పాదాల దగ్గర పెట్టి ఓం విఘ్నేశ్వరాయ నమః అనే మంత్రాన్ని చదవండి. వినాయకుడు త్వరగా సంతృప్తి చెంది నీ కోర్కెలన్నీ ఖచ్చితంగా నెరవేరుస్తాడు. 11వ తేదీ చతుర్దశి వరకు చాలా పవిత్రమైన రోజులు. కాబట్టి ఈ 11 రోజులపాటు దానధర్మాలు చేయడం, గోవును పూజించడం ద్వారా ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. మరీ ముఖ్యంగా శనగపప్పులో పంచదారను కలిపి గోమాతకు తినిపిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. కోటి జన్మల పుణ్యప్రతం లభిస్తుంది. బాగా డబ్బు సంపాదించి త్వరగా ధనవంతులు అవ్వాలని కోరుకునేవారు గోమాతకు పచ్చగడ్డిని ఆహారంగా తినిపించండి. మీ జాతక దోషాలన్నీ తొలగిపోయి అఖండ కుబేరయోగం కలుగుతుంది. తద్వారా మీ పేదరికం వెంటనే తొలగిపోతుంది. ఇక మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. త్వరగా ఇల్లు కట్టుకోవాలని లేదా ఏదైనా భూమి కొనాలని అనుకుంటారు. అలాంటివారు మీ వీధిలో ఉన్న బొజ్జగణపయ్యకు ఎండు ఖర్జూరాలను గణపతికి నివేదించండి. మీ స్వంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇక దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు జామపండును గణపతికి నివేదిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా దానిమ్మ పండును నివేదిస్తే మీ కుటుంబంలో ఎలాంటి కలహాలు లేకుండా భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. అదేవిధంగా కొబ్బరితో తయారు చేసిన నైవేద్యాన్ని గణపతికి నివేదిస్తే మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇక ఈ 11 రోజులు అంటే సెప్టెంబర్ 6వ తేదీ వరకు గణపతి ఆలయాలను దర్శించండి, గణపతికి ప్రదక్షిణాలు చెయ్యండి. మీ కుటుంబానికి ఎన్నో శుభఫలితాలు కలుగుతాయి. ఈ 11 రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు సాయంత్రం సమయంలో వినాయకుడి చిత్రపటం ముందు దీపం వెలిగించి నమస్కారం చేసుకోండి.
అలాగే ఈ 11 రోజుల వరకు మీ స్తోమతను బట్టి పేదలకు దానం చేయండి. రెట్టింపు పుణ్యప్రతం దక్కుతుంది. గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసుకెళ్లే ముందు ప్రతి ఒక్కరూ 9 గుంజీలు తీసి గణపయ్యకు నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా ఆగస్టు 27 నుండి సెప్టెంబర్ 6వ తేదీ వరకు మీ వీధిలో ఉన్న గణపయ్యను పూజిస్తే ఈ సంవత్సరమంతా అష్ట ఐశ్వర్యాలను పొందండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.